ఒక ప్రశ్న అడిగారు, కులదేవత తెలియకపోతే ఎలా తెలుసుకోవాలి అని అంటున్నారు. కులదేవత అంటే అర్థం ఏంటంటే, ప్రతి వంశాచారము కులాచారం అని రెండు ఉంటాయి. వంశాచారం ఏంటంటే మన వంశవృక్షం, అనగా మన తాత ముత్తాతల వంశవృక్షం, మన డిఎన్ఏ కాలం బట్టి కొంతమంది ఫేవరెట్ గాడ్స్ను పూజించుకుంటారు. అది వంశాచారం బట్టి కొంత ఫేవరెట్ గాడ్స్ ఉంటారు. కులాచారం అంటే ఏంటంటే సమూహం. ఇప్పుడు రజకులకందరికి ఒక దేవత ఉన్నది, మాదిగలకందరికి ఒక దేవత ఉన్నది, గౌడ్సుకందరికి ఒక దేవత ఉన్నది, పద్మశాలీయులకంత ఒక దేవత ఉన్నది, ఈ ముదిరాజులకంత ఒక దేవత ఉన్నది, రెడ్డీస్కంత ఒక దేవత ఉన్నది. ఒక్కొక్క కులాచారమునకు ఒక్కొక్క దేవత. వీళ్ళు కులదేవతలు. కేవలం ఆ ఊళ్ళో ఆ కులములకు మాత్రమే దేవత కాదు. ఒక్కొక్క క్యాస్టిజం అంటే ఒక్కొక్క క్యాస్టిజం యొక్క లెవెల్స్ని బట్టి ఒక్కొక్క దేవతను వాళ్ళు పెట్టుకున్నారు. అనాదిగా వస్తున్నటువంటి ఆచారం నిన్న మొన్న వచ్చినాయి కావు ఇవి, కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి వస్తున్నవి. అయితే ఎటు చూసుకున్న మాకు కులదేవత దొరకలేదన్న వాళ్లకు ఈ కలియుగ ధర్మం బట్టి, ఈ కలియుగ పాదం బట్టి ఎల్లరకు అమ్మ ఎల్లమ్మ, ఎల్లమ్మని ఎవరైనా కులదేవతగా పూజించుకోవచ్చు. ఆమె రిజర్వేషన్ ఇచ్చేసింది. ఇకపోతే ఈ కలియుగ ధర్మం ప్రకారంగా వంశదేవతలు ఇలవేల్పు మనకు తెలియట్లేదంటే ఈ కలియుగానికి ఉండేటటువంటి ధర్మాన్ని అనుసరించి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎవరైనా ఇలవేల్పుగా పూజించుకోవచ్చు. ఇది రిజర్వేషన్. ఇకపోతే మూలదేవతగా అధిష్టాన దేవతగా మనకు ఒక దేవత ఉండాలే. ఈ ధరణీమహి చక్రమునకు, ఈ సమస్త భౌగోళిక ప్రపంచమునకు, ఈ స్థావర జంగమాత్మకమైన సృష్టికి అన్నటికి అన్నిటికీ అధిపతి అయినటువంటి ఆదిశివుడు, సదాశివుడు అందరికీ దేవుడు. ఆయన ఎవరినన్నా పూజించుకోవచ్చు, ఎవరైనా పూజించుకోవచ్చు. ఇక.